Palle pasu పోషకులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనకు కనపడుతున్న గేదె వచ్చేసి చూడొచ్చు, గేదె క్వాలిటీ, సైజు. ఇది మేము సొంతగా తీసుకున్నామండి. గేదెలు ఆపేసిన తర్వాత మళ్ళీ కొత్తగా గేదెలు తీసుకోవడం మొదలుపెట్టాం. మనం గేదెల గురించి వీడియోలు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం కదా, రైతులందరితో కలుస్తున్నాం కదా. వాళ్ళందరితో కలుస్తున్నలో భాగంగా ఒక రైతు పొలం దోలకెళ్తుంటే గేదెలు ఆయన దగ్గర ఐదారు గేదెలు దాకా ఉన్నాయి. అంటే రెండు కట్టుబడి పడ్డలు అయితే ఉన్నాయి, ఒకటి కట్టిన పడ్డ నాలుగు నెలలు సూడి గేదెలు ఉన్నాయి. ఓవరాల్గా ఆరు పెద్ద శాలతీలు అయితే ఉన్నాయి. అందులో ఒక శాలతీని బాబాయ్ గేదెలు ఏమైనా అమ్ముతావంటే ఈ గేదెను అమ్ముతానని చెప్పారు. ఈ గేదె వచ్చేసి మనకు చెప్పడం ఎనభై వేలుగా అయితే చెప్పారు. డెబ్బై మూడున్నరకైతే అయితే తీసుకున్నామండి. సారీ డెబ్బై నాలుగున్నరకైతే తీసుకున్నాము. చూడొచ్చు, ఇది ఎన్ని పాలు ఇవ్వచ్చు, దీనికి ఆ రేటు పెట్టచ్చా లేదా, please comment in comment box. బాబాయ్ చెప్పడం అయితే మాకు నాలుగు నాలుగున్నర పాలు అవుతుందని చెప్పారు. నేనైతే మురుబిండి చూశాను, చాలా చక్కటి దారులు అయితే ఉన్నాయి. ఇది మా ఇంటికి దగ్గరలోనే కాబట్టి నాకు గ్యారంటీ చెప్తాడని ఉంది రైతు. అందులో మధ్యవర్తి అయితే కాదు. అండ్ మధ్యవర్తి దగ్గరికి వెళ్ళి లాభాలు నష్టాలు లేకపోతే ఎక్కువే చెప్పడం తక్కువే చెప్పడం ఇవన్నీ తలకాయ నొప్పులు ఏం కాకుండా ఒరిజినల్ రైతు దగ్గర అయితే కొనుక్కున్నానండి. మీకు ఎలా అనిపించిందో please comment in comment box.